కుమారి
చెప్పండి మిమ్మల్ని.
అరే కుమార్,
ఇక్కడ మాట చెప్పండి.
రామరెడ్డి గురించి మాట్లాడమంటే మంతిని ప్రాంతానికి ఫస్ట్ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడాలనుకుని ఫస్ట్ మంతిని ఏరియాకు టీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చినటువంటిది రామరెడ్డి. రామరెడ్డి ఈ మంతిని ఏరియా ప్రజలకు సుపరిచితుడు, పిలిస్తే పలుకుతాడు. ఆయన ఏ ఆపత్తి సంపద వచ్చినా కానీ ఆయన ఆదుకుంటాడు అనేటువంటిది ప్రతి ఒక్క కుటుంబంలో మంతిని ఏరియా ప్రజల పట్ల అది నాటుకుపోయి ఉన్నది. రామరెడ్డికి అది నిజంగా అది మంతిని ఏరియా ప్రజల లోపల చిరస్థాయిగా అది గుర్తింపు పెట్టినటువంటిది. కాబట్టి ఈరోజు ప్రజల నుంచి ఆయన దూరం అయిపోయాడు. కాబట్టి ఆ కుటుంబానికి నిజంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి.
ఆయన ఎమ్మెల్యేగా కొన ఆయన ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక నక్సలిజం ఎక్కువ ఉండేది కదా సార్, అప్పుడు ఏమైనా టార్గెట్ చేసుకున్నారండి?
ఆయన టార్గెట్ ఏ రోజు లేడు. ఆయన ఏ రోజు పార్టీ పిలిచినా ఎక్కడికి పిలిచినా అక్కడికి వచ్చేటోడు. గ్రామస్తుల దగ్గరికి కూడా ఆయన స్వయంగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు పార్టీ దగ్గరకు వచ్చిండు, ఏ విషయంలో చర్చించేటోడు దీర్ఘంగా.
ఆయన చిన్న స్నేహితుని అడుగుదాం అక్కడ చందుపట్ల రామచంద్ర రెడ్డి గారిని అడిగితే మొత్తం చెప్తాడు. ఆయన చిన్ననాటి స్నేహితుడు.
ఆయన భయం అనేది ఏ రోజు ఆయన ఒంటిలో లేదు.
అరే ఆగుతాడు.
ఊళ్ళో ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు గ్రామస్తుల ముందుకు వచ్చి డైరెక్ట్ మాట్లాడండు. ఏ సమస్య ఉన్నప్పుడు ఆయన కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేటువంటి వ్యక్తి రామరెడ్డి.
ఏ ఆగు.
అంటే ఒక రాజకీయ నాయకుడు సర్పంచ్గా ఉన్నా, ఎంపీపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు టార్గెట్ ఉండే ఉండేది కదా సార్.
ఆయన టార్గెటే కాదు, ఆయన ఏ రోజు ఎవ్వరు కూడా టార్గెట్ అని అంటే ఆయనకు ఆ భయం కూడా ఆయన ఒంటిలో లోపల లేకుండే.
కారణం ఏమిటి, ఎందుకు మరి ఆయన ఆయన వ్యక్తిత్వం ఏమిటి?
ఆయన మంచి సీదా సాదా వ్యక్తి, సమస్య లేని వ్యక్తి, ఎవరికి కాంట్రవర్సీ వ్యక్తి కాదు. అట్లా దానికి ఆయనకు భయం లేదు, ఆయన ఎక్కడ భయపడలే అట్లా. అందుకే ఆయన ఇక్కడ ప్రజానీకం లోపల చొచ్చుకోపోయిండు, ఆయనకు ఒక స్థానం సంపాదించుకున్నాడు.